ఇది మొత్తం saree design.
చూడొచ్చు ఎంత బాగుందో చూడండి శారీలో వచ్చిన డిజైన్ అయితే.
ఇది మొత్తం శారీలో ఉన్న designing plus heavy jacquard border అండి. ఇది మొత్తం ఇలాగా మీకు బ్రష్ ప్రింట్ వస్తుందండి. దీనిపైన మళ్ళీ గ్లిటర్ ప్రింట్ కూడా ఉంది.
చూడండి. అవును,
ఇప్పుడు ఇది మాస్మేలో మళ్ళీ ఇది వీవింగ్ లో ఉంది, ఇది ప్రింట్ కాదు. బిగ్ బార్డర్ లో కొత్త డిజైన్ అనమాట.
యా అవునండి.
ప్లస్ ఇదేమో blouse, same to same blouse.
బ్లౌజ్ కూడా సేమ్ అదే combination.
చూడండి,
And saree మొత్తం చక్కగా, అవునండి నిజంగా new pattern అసలుకి.
కొత్త digital print, new pattern,
జరీ కూడా మంచి జరీ బార్డర్ ఇచ్చారు సార్.
మంచి జరీ బార్డర్.
అండ్ saree అంతా కూడా మంచిగా జరీ అయితే ఇచ్చేసారు.
ఇది చూడండి,
బార్డర్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో. మీకు లాంగ్ డిస్టెన్స్ లో చూపిస్తాము, ఎంత బాగుందో చూడండి saree, చాలా సూపర్.
ఇది చూడండి ఇలా ఉంది డిజైన్. సూపర్ అండి, చాలా క్లాస్ వెరైటీ.
saree అంతా కూడా stone work.
Stone work, Swarovski work ఉంది.
అసలు ఇవి చాలా క్లాసీ ఉంటాయి సార్ కట్టుకుంటే.
చాలా డిజైనర్ ఐటమ్.
అవును,
ఎవరు చూసారా డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో.
వావ్. అసలు ఇక్కడ చూడండి ఇదంతా మనకి నంది అంటారు కదా, సో అలాంటి డిజైన్ అసలు ఇంతవరకు చూడలేదు సార్, నిజంగా first time.
ఇది చూడలే, ఫస్ట్ టైం వచ్చిందండి.
Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ న్యూ లగన్షా వేర్ హౌస్ దగ్గర నుంచి మంచి బెనారస్ వెరైటీలు ఈ రోజు వీడియోలో కంప్లీట్ గా మొత్తం కూడా షోరూమ్ టేస్ట్లు అండ్ అలాగే బొటిక్ స్టేట్లు దొరికే కలెక్షన్ అన్ని కూడా మీకోసం మంచి బెస్ట్ ఆఫర్ రేట్లలో అయితే ఈ రోజు వీడియోలో చూడొచ్చండి. సో మీరందరూ చేయాల్సింది ఏంటంటే ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మనకి మ్యారేజ్ సీజన్ వచ్చేసింది, చాలా మంది సేల్ కి తీసుకెళ్తున్నారండి.
అవునండి,
మంచిగా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్టు అయిపోయినాయి వెరైటీస్. అంటే మీరు one fifty to two hundred margin వేసుకునే వెరైటీస్ అన్ని మీకు వితౌట్ మ్యారేజ్ సీజన్లో ఉంటుంది.
ఉంటాయి.
మ్యారేజ్ సీజన్లో అందరూ కూడా కొంచెం మంచిగా గ్రాండ్గా కనపడాలనుకుంటారు.
అవును,
సో అలాంటి ఐటమ్స్ కొనుక్కుంటారు కాబట్టి ఈజీగా మీరు ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ ఇంకా టూ థౌజండ్ వరకు కూడా సేల్ చేసుకొని అమ్మచ్చు అనమాట.
మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు.
అలాంటి వెరైటీస్ అన్ని కూడా ఈరోజు వీడియోలో చూపించేస్తాం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. Okay sir, so varieties అయితే చాలా బాగున్నాయి, అదిరిపోయినాయి చెప్పాలంటే ఒక మాటలో.
Okay madam, వెరైటీస్ సూపర్ ఉన్నాయండి.
అవును, స్టాక్ అయితే ఫుల్.
చాలా వచ్చే స్టాక్ అయితే చూడండి, డైలీ వస్తుంది, డైలీ వెళ్తుంది. ఒకసారి మా వేర్హౌస్కి రావడానికి అడ్రస్ చెప్తా. మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే మీకు లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్క గల పక్కన పక్క వీధుల్లోనే మా న్యూ లగన్షా శారీస్ వేర్ హౌస్ కనబడుతుందండి. ఇంకా ఆన్లైన్ మీరు పర్చేస్ చేయాలనుకుందాం అనుకుంటే మాత్రం స్క్రీన్ పైన కన్వీనియంట్ నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి.
Okay sir,
Madam, crepe Banaras crepe జార్జెట్లో వచ్చే డిజైన్ ఈరోజు నేను మా అక్క చెల్లెలకి మంచి హెవీ ఫ్యాబ్రిక్లోని ప్రింట్లో ఇస్తా. చాలా బాగుంటుందండి, చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీ అండి ఈరోజు.
ఓకే.
ఇది డైలీ వేర్లో, ఇది పళ్ళు, ఇది మొత్తం saree design.
ఇదైతే మనకి పళ్ళు అండ్ చూడొచ్చు ఎంత బాగుందో చూడండి శారీలో వచ్చిన డిజైన్ అయితే సూపర్ అండి. రియల్గా
కొంగు ఎంత హెవీగా ఉందో saree అంత హెవీగా, దానికన్నా ఇంకా గ్రాండ్గా బ్లౌజ్ ఉంది చూడండి.
బ్లౌజ్ వచ్చేసింది, సూపర్ ఉంది సార్.
చూసారా, సూపర్ కలెక్షన్ న్యూ అండి. ఇది న్యూ అంటే వేడి వేడి పకోడీ ఐటమ్.
అంతే. ఓకే.
ఇందులో కలర్ చార్ట్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. చూడండి, pink colour, dark bottle green, ఇంకే లెవెండర్ కలర్ అయితే మా అక్క చెల్లెల ఫేవరెట్ కలర్. ఇది డార్క్ బ్రౌనిష్ కలర్ అండి. ఇదేమో బ్లూ, ప్లస్ నెక్స్ట్ మెరూన్ కలర్, తర్వాత మన నేవీ బ్లూ కలర్ అండి. ఇలా ఎయిట్ కలర్స్
ఇట్లా మంచి ఎయిట్ కలర్ కాంబినేషన్ సెట్ వచ్చేస్తుంది. మరి ప్రైస్ సార్?
చూడండి, విత్ క్యాట్లాగ్ కూడా వస్తుందండి. ఇలాగా మీకు క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుంది.
ఓకే,
డిజైనర్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చండి ఇందులోని. Price madam only to only three forty nine rupees, తొమ్మిది రూపాయలు వెరైటీ.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు విత్ క్యాట్లాగ్ వెరైటీ అయితే ఇచ్చేసారు. ఓకే సార్, మరి నెక్స్ట్?
డోలాలోని డార్క్ డిజైన్స్ అండి. మధ్యలో మనం పెస్టల్ కలర్స్ ఇచ్చాం, లైట్ కలర్ చార్ట్ ఇచ్చాం.
అవును,
ఈ రోజు డార్క్ కలర్ చార్ట్ లో కొత్త డిజైన్, హెవీ జెకాట్ బార్డర్ డోలాలోని కొంగు వస్తుందండి. ఇది మొత్తం శారీలో ఉన్న designing plus heavy jacquard border అండి ఇది.
ఇట్లా అవును, చాలా బాగుందండి. మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఓకే,
ప్లస్ ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. అన్ని డార్క్ డార్క్ కలర్స్ ఉన్నాయి. బ్లాక్ ఏమో మీకు మెరూన్ ఉందండి.
అన్నీ కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చేసారు బార్డర్.
చూడండి, అన్ని కాంట్రాస్ట్లో బాగున్నాయి, మ్యాచింగ్స్ కూడా బాగున్నాయి. చూడండి, ఇలా మీకు eight colours with pouch packing,
ఇట్లా మీకు. Okay sir, మరి ఈ saree price?
three ninety five rupees, three ninety five.
Three ninety five only. Okay sir.
Next variety చాలా బాగుంటుందండి మీకు. ఇది brush print item,
Blush print అండి, అసలు సూపర్ వెరైటీ, చాలా అంటే రేర్ కలెక్షన్, దొరికినా కూడా మీకు హెవీ ఉంటుంది.
హెవీ ఉంటుంది. ఇది చూడండి, కొంగుకి టజల్స్.
ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్
ఇది చూడండి, మొత్తం ఇలాగా మీకు బ్రష్ ప్రింట్ వస్తుందండి. దీనిపైన మళ్ళీ గ్లిటర్ ప్రింట్ కూడా ఉంది.
చూడండి. అవును.
చాలా బాగుంటుంది కాన్సెప్ట్ మోడల్, సూపర్ అండి ఇది కూడా. అందులో కూడా మనం ఈరోజు సింగిల్ మ్యాచింగ్ కాకుండా టూ డీ మ్యాచింగ్లో ఇస్తున్నాం మీకు.
అచ్చా, ఓకే, అవును.
ప్లస్ మంచి డిజైనర్ బ్లౌజ్ కూడా ఇలా చూసుకోవచ్చండి.
సో బ్లౌజ్ లో కూడా మీకు శారీలో ఉన్న కలర్ మ్యాచింగ్ తో హైలైట్ చేశారు. బ్లౌజ్ నుండి ఫస్ట్ జరీ కూడా ఇచ్చారు.
ప్లస్ ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. చూడండి, చిన్న సెట్ మేడం, సిక్స్ కలర్స్ అండి టోటల్గా.
ఓకే సార్.
చాలా చాలా చిన్న సెట్ ఇది. సిక్స్ కలర్స్ వస్తే సిక్స్కి సిక్స్ కలర్స్ కూడా టాప్ ఉంటాయండి ఇవి. చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో మరి price నాలుగు వందల పది రూపాయలు కేవలం.
ఇది మీకు price only four ten rupees, పది రూపాయలు madam.
okay, so Next
next మ్యాస్మేలో ఈ వెరైటీ బాగా రిపీట్ సేల్ అవుతుందండి.
అవును,
ఎందుకంటే మనకి అంబోజ్ కూడా, అంటే సెల్ఫ్ బ్రాకెట్ కూడా ఉంది.
ఎప్పుడో చూపించాం సార్ ఈ డిజైన్ మనకి.
అవును, ఈ డిజైన్ చూపించే మొదలు ఇందులో టూ డిజైన్స్ వచ్చాయన్నమాట. ఇప్పుడు ఇది మాస్మేలో, మళ్ళీ ఇది వీవింగ్ లో ఉంది, ఇది ప్రింట్ కాదు, బూటీస్ ప్లస్ జేకాట్ బార్డర్.
ఓకే, సో నాకు ఇంకొకటి చెప్పాలనిపిస్తుంది, ఎందుకంటే ఈ డిజైన్ బాగా హిట్ అవుతుంది అన్నారా?
అవునండి,
సో రీజన్ ఏంటో చూసారా, ఇందులో బటర్ఫ్లైస్ వచ్చేసాయి.
బటర్ఫ్లైస్ రిపీట్ అయింది మళ్ళా.
మళ్ళీ మన వీడియోలో రిపీట్ అయింది బటర్ఫ్లైస్. అవును, ఎస్, అవును.
లాస్ట్ వీడియోలో వేరే వెరైటీలో వచ్చింది, మళ్ళీ బటర్ఫ్లై వచ్చింది చూడండి. అంటే ఎగిరిపోతాయి తొందరగా తీసుకోకపోతే.
<laughs> ఓకే సార్, చాలా బాగుందండి చక్కగా. ఇందులో మనకి సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది సార్. సెల్ఫ్ వీవింగ్ కూడా, ఎస్, సెల్ఫ్ ఎంబోజ్ ఉంది.
సెల్ఫ్ అంబోజ్ కూడా ఉంది, ప్లస్ బ్లౌజ్ ప్లెయిన్.
బ్లౌజ్ ఇది ప్లెయిన్ ఇచ్చేసారు. సో ఇందులో మరి కలర్స్ కూడా చూద్దామా సార్?
కలర్స్ చాలా బాగున్నాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే,
చూడండి, ఈ కలర్ చార్ట్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే, ఇంకొక మాట చెప్తాను, ఇది మనం ఇస్తున్నది మంచి pure quality six and half meter saree ఉంటుందండి. జేకాట్ బార్డర్ అంటే జేకాట్.
ఓకే.
ఇందులో మీకు నార్మల్ సెకండ్ క్వాలిటీ కూడా వస్తుంది, రెండో క్వాలిటీ కూడా ఉంటుంది.
అవును, వస్తుంది. ఓకే.
ప్యూర్ ఉంటే దాని డూప్లికేట్ కూడా ఉంటుంది. డూప్లికేట్లో కలర్స్లో ఇంత క్లారిటీ ఉండదు, ప్రింట్ ఉండదు, అది వాష్ చేస్తే వెళ్ళిపోద్ది. ఇది ఫుల్ గ్యారంటీడ్ మీకు ప్రింట్ కూడా బార్డర్ కూడానండి.
మరి price sir?
Only five twenty rupees, ఇరవై రూపాయలు
ఐదు వందల ఇరవై రూపాయల్లో మంచి క్వాలిటీ saree, బెస్ట్ డిజైన్ ఇచ్చేస్తున్నారు.
saris. మేడం గుర్తుందండి ఈ ఐటమ్ చూస్తే ఏమైనా గుర్తొస్తుందా?
లెహెంగాస్.
అయిపోయి మళ్ళీ కొత్త డిజైన్లు వచ్చాయండి ఇందులోని.
అవును. ఓకే.
చూడండి, మన లెంగాల్లో పట్టులోని బిగ్ బార్డర్లో కొత్త డిజైన్లు అనమాట.
యా, అవునండి.
ప్లస్ ఇదేమో blouse, same to same blouse plus border colour మ్యాచింగ్లో మీకు చున్నీ కూడా వస్తుందండి.
బ్లౌజ్ కూడా సేమ్ అదే combination. దుప్పటా మంచి ఫ్యాన్సీ బెనారసీ దుప్పటా ఈ విధంగా వస్తుంది.
చూడండి, బనారసి దుపట్టా అండి, ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే సార్.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, మంచి ఫ్యాన్సీ కలర్స్ చూడండి మేడం.
ఓకే, ఇట్లా మీకు four colours set, చిన్న సెట్.
Four colours set.
సార్ ఇది ఇది ఆర్గంజా కదా?
ఇందులో ఇంకొక మోడలు ఆర్గంజా బేస్ లాగే ఉందండి, కాకపోతే బనారస్ దేనండి ఫ్యాబ్రిక్, బనారస్ బూటా, వీవింగ్ బూటా వస్తుంది.
అవును, వీవింగ్ బుటా వస్తుంది.
ఇది పేస్టల్ కలర్ మ్యాచింగ్ అనమాట.
ఓకే.
ఇందులో మీకు డిజైన్లు కూడా మారుతాయండి, ఇలాగా బూటీ డిజైన్ వస్తుంది, లేకపోతే ఇలా జాల్ డిజైన్ కూడా వస్తుందండి.
ఓకే సార్.
చాలా బాగుంటుంది. మీకు బ్రొకెట్ బ్లౌజెస్, మంచి పట్టు బ్లౌజ్ కూడా ఉంటుంది, పట్టు చున్నీ కూడా ఉంటుందండి.
మరి ఈ రెండు సేమ్ కాస్టేనా?
రెండు సేమేనండి కాస్ట్.
ఓకే, మరి ప్రైస్ చెప్తారా సార్?
అలా చూసుకుంటే డిఫరెంట్గా బయట నైన్ హండ్రెడ్ థౌజండ్ అలా ఉంటుందండి. నా దగ్గర ఇప్పుడు ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో నడుస్తుంది, only four seventy five rupees, డెబ్బై ఐదు రూపాయలు.
ఈజీగా ఉంటుంది సార్. నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. Okay sir, super. So next
Next digital సాఫ్టీలో current designs ఉన్నాయి,
కరెంట్ అంట.
చాలా బాగున్నాయి.
ఓకే.
ఇదేమో రిచ్ పళ్ళు అండి, కొంగుకి టజల్స్. చూడండి,
అండ్ saree మొత్తం చక్కగా, అవునండి నిజంగా new pattern అసలుకి చూడొచ్చు ఎంత బాగున్నాయో చూడండి.
కొత్త digital print, new pattern,
రిపీటెడ్ చూసి చూసి బోర్ కొట్టేస్తుందా? సో న్యూ డిజైన్స్ తీసుకెళ్ళిపోండి.
అలా న్యూ డిజైన్ తెచ్చాను మీ గురించి.
ఓకే.
కొంచెం కష్టపడి ఒక మూడు సెట్లు కూడా చూపిస్తా కలర్స్ మీ గురించి. కొంచెం మీరు ఓపిక్గా చూడండి, మేము ఎంత కష్టపడుతున్నాం. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, four colours the matching set madam.
Okay sir, అదొక సెట్ అండి.
అదొక సెట్ అయింది, అదొక డార్క్ అయింది.
ఓకే.
ఇది పేస్టల్ కలర్స్లోని, ఇందులో కూడా అలాగే ఫోర్ కలర్స్ ఉంటాయండి, చూడొచ్చు.
ఓకే,
చూడండి, ఇందులో కూడా ఇలాగే ఫోర్ కలర్స్ మ్యాచింగ్ సెట్.
ఇది ఒక సెట్ అయిపోయింది కదా.
ఇది ఒక సెట్ అయిపోయింది.
సో నెక్స్ట్ ఇంకొక డిజైన్.
నెక్స్ట్ ఇంకొక డిజైన్, అది కూడా చాలా బాగుందండి. ఈ డిజైన్ కూడా చూడండి, సూపర్గా ఉంది. ఇందులో కూడా అలాగే four colours matching set చూడండి.
Okay, ఇట్లా మీకు జస్ట్ ఒక్క డిజైన్లోనే మనకి వీడియోలోనే త్రీ డిజైన్స్ చూపించారు.
త్రీ ఒక్క మోడల్లో త్రీ డిజైన్స్ మీకు.
మీరు ఇంకా షాప్కి వస్తే ఇంకెన్ని డిజైన్స్ ఉంటాయి చూడండి
ఇందులో ఫిఫ్టీ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఇప్పుడు రెడీగా, జస్ట్ ఫిఫ్టీ డిజైన్స్ రెడీగా ఉన్నాయి డిజిటల్ ప్రింట్లో.
ఇప్పుడు. ఓకే,
ఈ ఇలాంటి లుక్లో ఇలాంటి కలర్ చార్ట్లోనే మీకు
మరి ప్రైస్ చెప్తారా సార్ ఒకసారి?
four ninety five rupees, four ninety five మీకు సార్, తొంభై ఐదు.
Only for four ninety five, నాలుగు వందల తొంభై ఐదు అండి కేవలం. మీరు ఈజీగా తీసుకెళ్ళి ఇంటి దగ్గర హోల్సేల్ రేట్ అమ్మేసేయండి సెవెన్ ఫిఫ్టీకి అంతే.
నెక్స్ట్ కూడా మెస్ మెలోలోనే జరీ లైన్స్ వచ్చి ఈరోజు చూసే డిజైన్ మీరు చూడండి, ఇప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చింది, కొత్త లుక్లో కొత్త డిజైన్ చూడండి.
ఓకే, వావ్, చాలా డిఫరెంట్ వచ్చింది.
ఇది ఇలాగా కొంగు పళ్ళు కూడా చూసారండి, ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చి చాలా బాగుంది.
అవును సార్. జరీ కూడా మంచి జరీ బార్డర్ ఇచ్చారు సార్.
మంచి జరీ బార్డర్. మళ్ళీ ఇది మీకు మెరుస్తున్నాయి కదండి సిల్వర్ కలర్లో జరీ వీవింగ్ లైన్స్ అండి.
అవన్నీ జరీ లైన్స్.
ఇది ప్లెయిన్ ఏమో బ్లౌజ్ ఉంటుంది.
ఇది బ్లౌజ్. ఓకే.
చాలా బాగుంటుందండి లుక్ అయితే సూపర్, క్వాలిటీ కూడా సూపర్ అండి. చాలా హెవీగా ఉంటుంది క్వాలిటీ. చూడండి ముందు వచ్చే కలర్ మ్యాచింగ్
ఇందులో కలర్స్ అయితే అసలు ఫిదా అయిపోవాల్సిందేనండి, అంత మంచి కలర్స్.
సూపర్, అన్ని ఫ్యాన్సీ ఉన్నాయండి. కలర్ చూసండి, మ్యాచింగ్ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
అవును సార్.
ఇవన్నీ మీకు చూడండి బార్డర్ కన్వర్ట్ ఎలా పెడతాను, సూపర్ ఉన్నాయి కలర్స్.
ఓకే.
మెరూన్ కలర్ చాలా బాగుందండి మేడం. గ్రీన్ సూపర్ అండి, గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది.
ఇక్కడ కూడా అసలు ఎంత సూపర్ కలర్ చూడండి,
ఇది రాణి కలర్, రాణి కలర్కి నేవీ బ్లూ కలర్ బార్డర్ అండి ఇది
మంచి ఎయిట్ కలర్ కాంబినేషన్స్. కలర్స్ చూసి మీకు సేల్ అయిపోతాయండి.
ఈజీగా.
మరి ప్రైస్ చెప్దామా సార్? ఇది ఒకటి ఆరు వందల ఇరవై రూపాయలు.
ఇది సిక్స్ ట్వంటీ రూపీస్, ఇరవై రూపాయలు.
Okay sir.
Next మీకు బాక్స్ ప్యాకింగ్లో ఇలాగా బనారస్ వెరైటీ ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇది మీకు రేంజ్ వైజ్లోని. లాస్ట్ టైం మనం ఇందులో వేరే డిజైన్స్ సింగిల్ మ్యాచింగ్లో ఇచ్చాం, ఈరోజు కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బార్డర్ అండి ఇది, చాలా బాగుంటుంది.
ఓకే. అచ్చా, ఓకే.
ప్యూర్ సిల్క్ ఎఫెక్ట్లో బ్లౌజ్ ఉంటుందండి, ప్లెయిన్ ఇలా చూసుకోవచ్చు. బ్రోకెట్ వచ్చిందండి ఈసారి బ్లౌజ్ చూడండి, ఈసారి బ్రోకెట్ ఉంది.
అచ్చా, ఓకే. ఫస్ట్ అయితే ఇక్కడ వరకు అండి, నా హ్యాండ్ పెట్టిన వరకు బ్లౌజు.
ఇక్కడ వరకు బ్లౌజ్, అక్కడ వరకు బ్లౌజ్, పళ్ళు రిచ్ పళ్ళు.
ఇది పళ్ళు, రిచ్ పళ్ళు. అండ్ saree అంతా కూడా మంచిగా జరీ అయితే ఇచ్చేసారు.
ఇది చూడండి,
బోర్డర్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో. మీకు లాంగ్ డిస్టెన్స్లో చూపిస్తాము, ఎంత బాగుందో చూడండి saree, చాలా సూపర్ సార్.
ఇది చూడండి ఇలా ఉంది డిజైన్, సూపర్ అండి, చాలా క్లాస్ వెరైటీ, సూపర్లో సూపర్ వెరైటీ. ఇలాంటి ఐటమ్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. సింపుల్గా చిన్న సెట్ అండి, ఇలాగా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది madam.
Okay okay sir. Price
Price only four forty rupees, నాలుగు వందల నలభై,
నాలుగు వందల నలభై, just only four forty రూపీస్కి ఇచ్చేస్తున్నారండి పట్టు saree.
ఫోర్ ఫార్టీ.
Okay sir.
Next ఇది క్రంచీ సిల్క్ అంటారండి దీన్ని, crunchy silk fabric.
Crunchy silk అక్కడక్కడ వింటున్నాము, ఇన్నా కూడా నాకు తెలిసిన రేట్ వచ్చేసరికి ఈజీగా థౌజండ్ ప్లే ప్లస్.
అవును, థౌజండ్ పైనే క్రంచీ సిల్క్ వచ్చిందంటే థౌజండ్ ప్లస్ అండి.
అవును,
ఇప్పుడు అన్నీ మీకు మంచి ప్యూర్ ఐటమ్స్ చూపిస్తా చూడండి, చాలా బాగుంటాయి. మంచి
అసలు చక్కగా మంచి బొటిక్ స్టైల్ వెరైటీ, ఎందుకంటే చిన్న లేస్ వర్క్ వస్తుంది, కట్ వర్క్, saree అంతా కూడా స్టోన్ వర్క్.
స్టోన్ వర్క్, Swarovski work ఉంది,
అసలు ఇవి చాలా క్లాసీ ఉంటాయి సార్ కట్టుకుంటే.
చాలా డిజైనర్ ఐటమ్.
అవును,
ఎవరికైతే మంచి రాయల్ లుక్ క్లాస్ వెరైటీ కావాలి, డీసెంట్ లుక్ ఐటమ్ కావాలంటే ఈ వెరైటీస్ తీసుకోండి. ఎందుకంటే ఇందులో వచ్చే బ్లౌజెస్ కూడా మీకు డ్రెస్ మెటీరియల్లో వచ్చేలాంటి డిజైన్లు ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది చూసారా ఎంత ఫ్యాన్సీగా ఉందో, కలర్స్ కూడా అంతే బాగున్నాయండి, చాలా మంచి
చాలా బాగుంటుంది అసలు, ఎంత బ్యూటిఫుల్ సార్. అసలు కలర్స్ కూడా ఇంకా ఏం చెప్పాలి, అసలు ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ కూడా, మంచి colour combinations, six colours
grey colour చూడండి బా, sky blue, light lightish blue, చాలా బాగుంది.
super ఉన్నాయి సార్ కలర్స్. ఇది క్యాట్లాగా?
సూపర్ క్యాట్లాగ్ బాక్స్ కాంబో ప్యాకింగ్లో ఉంటుందండి ఇది, చాలా బాగుంటుంది మోడల్ అయితే super.
ఓకే సార్. Okay sir.
Next crepe జార్జెట్లో మీనాకారి అండి ఈరోజు.
అది ఓకే
కలర్ కూడా చాలా బాగుంది. మీకు కలర్ కూడా చూపిస్తా చూడండి, ఫ్యాన్సీ కలర్ చూడండి.
ఓకే
ఇందులో మీకు రిచ్ పళ్ళు ఉంటుందండి, ఇలాగా మీనాకారి రిచ్ పళ్ళు వస్తుంది చూడండి.
వావ్, పళ్ళు అయితే అసలు ఎంత బాగుందోనండి, చాలా చాలా బాగుంది, మంచి కలర్ఫుల్గా ఉందన్నమాట.
చూడండి,
అండ్ అలాగే శారీలో కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి మీనాకరీతో. ఓకే, అండ్ మనకి saree మొత్తం ఇచ్చారు డిజైన్, బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు.
బ్రోకెట్ బ్లౌజ్.
ఓకే సార్, మరి ఇందులో కలర్స్ చూపి.
కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి ఇందులో అన్ని కూడా. చూడండి, light violet colour, blue colour madam చూడండి, pink plus blue colour కూడా చాలా బాగుంది.
Okay, and మంచి pink colour,
ఈ golden colour yellow colour, super.
yellow, six.
Six colours, six colours matching super అండి.
Okay sir.
మేడం నెక్స్ట్ నేను చూపించే వెరైటీ కాన్సెప్ట్ చూసారంటే చూస్తుండిపోతారండి, మీరే తీయండి ఏ కలర్.
Sir ఇదేదో మామూలు saree లాగా కనిపించట్లేదు, ఏదో ప్యూర్ మంచి షోరూమ్ టేస్ట్, అది కూడా చాలా క్లాసీ.
ప్యూర్ టేస్ట్ చూసారా, డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో.
వావ్, అసలు ఇక్కడ చూడండి ఇదంతా మనకి నంది అంటారు కదా, సో అలాంటి డిజైన్ అసలు ఇంతవరకు చూడలేదు సార్, నిజంగా ఫస్ట్ టైం
ఇది చూడలే, ఫస్ట్ టైం వచ్చిందండి ఇది. మీరు బయట షోరూమ్స్లో తీసుకున్న టెన్ థౌజండ్ పైనే ఉంటుందండి.
ఉంటది సార్. ఎందుకంటే ఫ్యాబ్రిక్ డిజైన్.
చూడండి,
అండ్ ఇక్కడ మళ్ళీ చూస్తే saree అంతా కూడా ఓవర్లాక్ ఇచ్చేసారు మొత్తం కంప్లీట్ ఫోర్ సైడ్స్ కూడా.
ఫోర్ సైడ్స్
అంటే ఎంత రిచ్ లుక్ అయితే కానీ ఇలాంటి ఫినిషింగ్ రాదు.
చాలా రిచ్ లుక్
వావ్, అసలు పళ్ళు కానీ saree కానీ సూపర్ అండి.
చూడండి. లైట్ వెయిట్గా ఉందండి, మళ్ళీ సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది చూడండి.
అవును, చాలా సాఫ్ట్ ఉంది. అండ్ మనకి saree అంతా ఇలా ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ లో చూడండి మీకు ఎంత ప్యూర్ ఉందనేది తెలుస్తుంది.
ప్యూర్, ప్యూర్లో ప్యూర్ క్లాత్, పట్టుకుంటే జారిపోతుంది.
అవును,
ప్లస్ బార్డర్ వస్తుందండి మీకు, ప్యూర్ చెప్పచ్చు.
ప్యూర్ చినాన్, ప్యూర్ చినాన్ అండి కంప్లీట్ గా మొత్తం. ఓకే సార్, అసలు పట్టుకున్నా కూడా చూడండి ఎగిరిపోతుంది, చాలా లైట్ వెయిట్ ఉంది.
ఎగిరిపోతుంది,
అండ్ ఇందులో ఎగిరిపోతుంది, ఇదైతే నిజం అండి, అదైతే మాత్రం.
మీరు తొందర తీసుకోకపోతే ఎగిరిపోతుంది, నిజంగా ఎగిరిపోతుంది. కలర్స్ కొంచెం ఇలా లాంగ్గా పెడతాను, ఇలా ఇలా saree కలర్స్ పెడతాను మేడం, ఇలా ఈజీగా అర్థం అవుతుంది.
ఓకే, ఈజీగా అర్థమవుతుంది.
లోపల డిజైన్ చూస్తే ఐడియా అవుతుంది మా అక్క చెల్లెలకి. చూడండి కలర్ చార్ట్ సూపర్ ఉన్నాయి కలర్స్.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లూ, మంచి blue.
బ్లూ కూడా చాలా బాగుంది colour. చూడండి
Okay, next green అండి, చాలా బాగున్నాయి అసలు, మంచి సిక్స్ కలర్స్.
green, గ్రీన్ కూడా సూపర్ అండి, చాలా బాగుంది మీకు.
ఈ కలర్ ఏంటంటే ఇంకా మీకు తెలిసిందే కదా, అందరు అడుగుతారు కాబట్టి మళ్ళీ రిపీటెడ్ ఇచ్చారు, టూ కలర్స్ ఇచ్చేసారనమాట.
అమ్మో డబల్ రిపీటెడ్ కలర్ ఇచ్చాం. టోటల్గా ఇందులో మీకు సిక్స్ పీసెస్ ఉంటుందండి.
సార్ నేను చెప్తున్నాను, ఈజీ ఈజీగా ఏదైనా షోరూమ్స్ వెళ్దామంటే ఈజీలో ఈజీగా ఎయిట్ టు టెన్ థౌజండ్ ఉంటుంది మరి.
ఈజీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పింక్ కలర్ కూడా చూడండి, లుక్ చూడండి ఎలా ఉందో దీన్ని మీరు ఒకసారి.
అవును,
ఇది మాత్రం నేను మా అక్క చెల్లెలకి చెప్తున్నాను, మీకు కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి, ఏ రేట్ ఉందో తెలుసుకోండి, తీసుకోండి.
అంతేనండి, కానీ మీరు ఊహించలేరండి అలాంటి ప్రైస్ లో ఉంటది.
స్పెషల్ ఈరోజు సర్ప్రైజ్, ఊహించలేరు అలాంటి ప్రైస్లో ఉంటుంది. మీకు కావాలా స్క్రీన్ షాట్ పెట్టండి, రేట్ తెలుసుకోండి, నచ్చితే తీసుకోండి.
అంతే.
అది చాలా బాగుంటుందండి, fancy look item.
Okay sir.
Okay madam, ఇంకా కలెక్షన్స్ అయితే ఇలాగే కొత్త కొత్త కలెక్షన్స్ ఈ లగన్షా శారీస్ వేర్హౌస్లో డైలీ వస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా మీరు స్టాక్ అనేది చూసుకోవచ్చండి, ఎన్నో రకాలు ఎన్నో మోడల్స్, అంటే ప్రతిరోజు స్టాక్ వెళ్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది అండి.
అవును, వస్తూ ఉంటుంది.
కలెక్షన్స్ అనేవి న్యూ వస్తూ ఉంటాయండి డైలీ కూడా.
మీకు ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే మా వీడియో కూడా చూస్తుండండి రెగ్యులర్గా. ఇంకా తొందరగా మా వేర్ హౌస్కి కూడా విజిట్ చేయండి.
Okay sir, thank you sir.
Okay
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఈరోజు వీడియోలో అనేది చూపించేశారనమాట. సో మీరు కూడా తొందర తొందరగా తీసుకెళ్ళి సేల్ చేసేసి మంచి ఆదాయం అనేది మీరు కూడా పొందొచ్చు. సో మీరు మళ్ళీ చెప్తున్నాను, వీడియో మిడిల్ కాకుండా ఎండ్ కాకుండా పూర్తిగా ఫస్ట్ నుంచి స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది.
okay madam, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.